ప్రస్తుతము banglaదేశ్లో జరుగుతున్న అరాచకాలు అకృత్యాలు భాగవతంలో కళ్లకు కట్టినట్లుగా వ్యాస భగవానుల వారు 2-3 శ్లోకాలలో చెప్పారు. అది యథాతథముగా తెలుగులో ఇక్కడ మీకోసం అందిస్తున్నాను. సందర్భం ఏమిటంటే, శమీక మహర్షి పుత్రుడైన శృంగి పరీక్షిత్ మహారాజుని శపిస్తాడు, తక్షకుని కాటు వలన 7 రోజులలో మరణం సంభవిస్తుందని. ఆ విషయం తెలుసుకున్న శమీక మహర్షి పుత్రుని చేష్టను ఆమోదింపక ఇట్లు మాట్లాడతాడు పుత్రునితో. ఆ శ్లోకాలు యథాతథముగా అనువాదము.
కుమారా, నీ బుద్ధి ఇంకనూ పరిపక్వము కాలేదు. భగవత్స్వరూపుడైన మహారాజును సామాన్య మానవునిగా భావింపరాదు. ఏలయన మహారాజు యొక్క అసాధారణమైన ప్రతిభ చేత, అనగా శౌర్య పరాక్రమముల చేత సురక్షితులుగానున్న ప్రజలు నిర్భయులై సకల శుభములను పొందుదురు. తనయా, భగవంతుడు తన అంశతో రాజుగా అవతరింపనిచో చోరులు మితిమీరుదురు. ఆ కారణమున లోకము రక్షణ లేనిదగును. క్షణములో తోడేళ్ల వలన గొర్రెల గుంపుల వలె జనులు నశింతురు. రాజు నష్టమైనచో రాజ్యము అరాచకమగును. చోరులు ప్రజల సంపదలను దోచుకొందురు. ఆ పాపముతో మనకు సంబంధము లేకున్నను నీ శాపము వలన దానియందు మనము కూడా భాగస్వాములమైతిమి. కావున ఆ పాపము మనకు అంటుకొనును. రాజులేని రాజ్యమున దోపిడీ దొంగలు విజృంభింతురు. జనులు పరస్పరము కొట్టుకొందురు, తిట్టుకొందురు. పశువులను, స్త్రీలను, సంపదలను అపహరింతురు. అట్టి స్థితిలో వర్ణాశ్రమ ధర్మములు, వైదికాచారములు లుప్తములగును. జనులు ధనలోభులగుదురు. కామాతురులై కుక్కలవలే కోతులవలే వ్యవహరింతురు. వర్ణ సాంకర్య మూలమున మర్యాదలు అన్నియును మట్టిగరచును.
అదేవిధంగా రామాయణంలో కూడా రాజులేని రాజ్యమున ఏర్పడు అల్లకల్లోల పరిస్థితులను గూర్చి సవివరంగా మార్కండేయాది ఋషులు వశిష్ఠ మహామునికి సూచనలను అందిస్తారు. ఇది అయోధ్యాకాండలో 67వ సర్గలో మనం చూడొచ్చు.